హాయ్, హలో, నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మస్తున్నారులే. అయితే ఈరోజు మా స్కూల్లో children's day programme జరుగుతుంది. ఎట్లా జరుగుతుందో చూద్దాం ఈరోజు, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, అక్కడంతా చిన్న చిన్న బుడ్డ బుడ్డ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ ఉన్నారు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ చిన్న చిన్న టీచర్స్ ఉన్నారు చూడండి. స్కూల్ అంతా సందడి సందడిగా ఉంది ఫ్రెండ్స్. చూడండి వీళ్ళంతా సార్లు అయ్యారు చూడండి. సార్ సార్ అండ్ కొత్త సార్. ఏ సబ్జెక్ట్ సార్ మీరు? మ్యాథ్స్. మ్యాథ్స్ సార్ చూడండి.
From the space, the blue parts of the
Science sir. Good morning childrens. Which subject? English sir. Good morning children. Which subject Nani? Telugu. Good morning చెప్పండి. సోషల్ మేడం చూడండి. Which subject madam? Social madam. మా క్యూట్ మేడం చూడండి ఎంత బాగుందో. మ్యాథ్స్ మేడం చూడండి, మా మ్యాథ్స్ మేడం ఎంత బాగున్నారో. Good morning maths madam. మా మ్యాథ్స్ మేడం చూడండి ఎంత బాగా చెప్తున్నారో. గుడ్ మార్నింగ్ చెప్పండి. చూడండి మా టీచర్స్ ప్రిపేర్ అవుతారు. హాయ్ చెప్పండి. మా ప్రిన్సిపల్ మేడం గారు ఈ రోజుకి.
ప్రణవి లేరా?
Which subject madam? Physics. Which subject madam? Biology. మా స్వీట్ స్వీట్ మేడమ్స్ ఉన్నారు ఇక్కడ. సివన్స్ హాయ్ చెప్పండి. Which subject?
Maths. Harini, which subject? English. Which subject? Telugu. Telugu madam. చూడండి సార్లు, మా సార్లు అండి. ఇక మా చిట్టి చిట్టి చిల్డ్రన్స్కి చెప్పే టీచర్స్ చూడండి. చిక్కులు ఇటు చూడు చూడు చూడు. స- ఏ సబ్జెక్ట్ మీరు?
Maths. Telugu.
Telugu sir, maths sir, English.
English. Oh, నాకు కూడా English.
English sir. ఇతను సూపర్వైజర్. ఇలా
Rhymes, madam.
Rhymes, మా చిట్టి చిట్టి పిల్ల చిల్డ్రన్స్కి రైమ్స్ చెప్తుంది madam.
How I wonder up above the world so high.
చూడండి మేడం.
Oh my God.
చూడండి. Maths madam, English madam, social madam. చూడండి మా మేడం చూడండి. మా గీత మేడం బాగా సిగ్గుపడుతుంది. మా చిక్కి బంగారాలు చూడండి ఎట్లా చెప్తున్నారో. Good morning, sit down children. ఇక్కడ చూడండి, చిట్టి చిట్టి సార్లు ఉన్నారు. హరి సార్ చూడండి, ఏం చెప్తున్నారు మీరు సబ్జెక్ట్? సార్ మీరు, what is your name? Pranay. Which subject? English. E V S. Sit down. Your name sir?
Vishwas.
Vishwas. Anoop Patel. Which subject?
Hindi.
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 Hindi నా సబ్జెక్ట్ చెప్తురు వీళ్ళు. సార్ మా ఈయన మా వెంకన్న సార్ ఫ్రెండ్స్, ఈయనే మా అన్నకన్నా ఎక్కువ. చూడండి మా మేడమ్స్ వీళ్ళు. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. హాయ్ మేడం చూడండి మేడం గారు. చూడండి వీళ్ళు మా ఫ్రెండ్స్. కొలీగ్స్ కంటే ఫ్రెండ్స్ అనడం ముఖ్యం, ఎందుకంటే వీళ్ళే నా అన్ని, వీళ్ళే జాన్ జిగిరీలు స్కూల్లో.
చూడండి, వీళ్ళు మా ఫ్రెండ్స్. కొలీగ్స్ కంటే ఫ్రెండ్స్ అనడం ముఖ్యం, ఎందుకంటే వీళ్ళే నా అన్ని, వీళ్ళే జాన్ జిగిరీలు స్కూల్లో. రోజుకి మా కరస్పాండెంట్ ప్రిన్సిపల్ సార్ సిగ్గుపడుతుండు బాగా, చూడండి. చాలా బాగా జరిగిందండి ప్రోగ్రామ్ ఈరోజు. మా స్కూల్లో ఏ ప్రోగ్రామ్ అయినా చాలా గ్రాండ్గా జరుపుతాము. వేములవాడ వివేకానంద హై స్కూల్ అండి. చూడండి ఎంత ముద్దుగున్నారో బంగారు కొండలు ఒక్కొక్కరు. అయితే మీకు డౌట్ రావచ్చు, ఇంతమందిని చూపించింది ప్రిన్సిపల్ మేడం అండ్ సార్ ఎందుకు చూపించలేదని. నాకైతే ఫుల్ భయం అవుతుంది మా ప్రిన్సిపల్ సార్ అంటే. ఇప్పటికీ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అవుతుంది స్కూల్లో చేయబట్టి, నేను వర్క్ చేయబట్టి. కానీ చాలా భయం, మా సార్ బాగా స్ట్రిక్ట్గా ఉంటారు. కానీ మేడం అవైలబుల్గా లేరు, అందుకోసమనే పరిచయం చేయలేదు. మళ్ళీ సరి పరిచయం చేస్తా. చాలామంది ఫ్రెండ్స్ కూడా మిస్ అయ్యారు, కొంతమంది సిగ్గుపడి కూడా ముందుకు రాలేరు. ఆ, చాలా బాగా జరిగిందండి మా స్కూల్లో program. Please subscribe my channel Sowmya V M D vlogs. And నన్ను ఇంత బాగా ఆదరిస్తున్నందుకు చాలా కృతజ్ఞతలండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో మా చిల్డ్రన్స్. ఈరోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉంది, ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, చూసేయండి మరి. చూడండి, వీళ్ళు మా ఫ్రెండ్స్. కొలీగ్స్ కంటే ఫ్రెండ్స్ అనడం ముఖ్యం, ఎందుకంటే వీళ్ళే నా అన్ని, వీళ్ళే జాన్ జిగిరీలు స్కూల్లో.